హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా చేశారా ఈ పకోడీ? ఈ పకోడీ చేసుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నేనైతే చేశాను, దాన్ని ఇప్పుడు మీకోసం చూపిస్తాను వీడియోలో. పకోడీ అయితే సూపర్గా ఉంది. అదేం పకోడీ అనుకుంటున్నారా? పొట్లకాయ పకోడీ అండి. మీరు పేరు కొత్తగా వింటున్నారా? చేసుంటే నా కామెంట్స్లో పెట్టండి. నా పకోడీ అయితే సూపర్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. పొట్లకాయ పకోడీ కూడా ట్రై చేసేద్దాం. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దామా మరి. ఇదిగోండి, ఒక్క పొట్లకాయ తీసుకున్నాను, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి. వీటిని నీట్గా కడిగి పీల్ చేసి లోపల విత్తనాలు తీసేసుకోండి పొట్లకాయలోవి. ఇలా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకోండి, 2 ఈవెన్గా. ముందుగా పొట్లకాయలని ఒక బౌల్లో వేసేసుకొని పొట్లకాయల్ని వేసుకున్నాం కదా, దాంతోపాటు పసుపు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. దాంట్లో 1 స్పూన్ అంత సాల్ట్ వేసుకొని, ఇంకా అల్లం పేస్టు ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోండి, సరిపోతుంది. నేను చేత్తో వేసుకున్నాను, మీరు స్పూన్తో వేసుకోండి, హాఫ్ స్పూను సరిపోతుంది. ఈ మూడింటిని ముందుగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా మనం బాగా మెత్తగా ఒత్తినట్టు కలుపుకుంటే పొట్లకాయలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ చక్కగా మిక్స్ అయ్యి ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. పొట్లకాయ ఫ్లేవర్ కాస్త వేరుగా ఉంటుంది కదా, అందుకే ముందుగా ఇలా కలిపాను. మీరు కావాలంటే ఆ వచ్చిన వాటర్ని తీసేసుకోండి, నేనైతే అలానే కలిపేస్తున్నాను. ఆ వాటర్లోనే ఎక్కువ విటమిన్స్, మినరల్స్ అవన్నీ ఉంటాయి, అందుకే నేను తీసేయట్లేదు. ముందుగా ధనియాల పొడి ఒక 1 స్పూను, జీలకర్ర పొడి చిన్న స్పూన్తో 1 స్పూను, ఇంకా కారం ఒక హాఫ్ స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని ముందు మిక్స్ అయ్యేలా కలిపేసుకుందాము. సాల్ట్ ముందుగానే వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి సరిపోకపోతే. ఇప్పుడు ఇవి మిక్స్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసాక ఒత్తినట్టు కలపకండి, నార్మల్గానే ప్రెస్ చేయకుండా నార్మల్గా కలిపేసుకొని పిండి, శనగపిండి లైట్గానే వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. నేను వేసిన కప్పుతోటి 2 కప్స్ పడుతుంది ఈ క్వాంటిటీకి. వేసుకొని వాటర్ అవసరమైతే మాత్రమే కలుపుకోండి. ఈ తడితోనే కలిసిపోతుంది మ్యాక్సిమం. ఒకవేళ తడి కలవకపోతే వాటర్ లైట్గా జల్లినట్టు కలిపేసుకోండి. ఇలా పిండిని కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీకు అలవాటైందే, తెలిసిందే. మీరు తెలియని వాళ్ళు ఒక్కసారి చూసుకొని చేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇలా మొత్తం నీట్గా విడివిడిగా వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తుంది పకోడీ, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి.
పొట్లకాయ తినని వాళ్ళ కోసం ఇలా ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్. నార్మల్గా కర్రీ అయినా ఫ్రై అయినా అసలు పొట్లకాయ అంటేనే ఇష్టం ఉండదు చాలామందికి. ఇలా పకోడీ రూపంలో చేసి పెట్టండి. అసలు ఇది పకోడీ పొట్లకాయేనా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ కూడా అలవాటు అవుతాయన్నమాట, తినేలా చేయగలుగుతాము. మా ఇంట్లో మా పిల్లలైతే ఈ వెజిటేబుల్ తినడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అందుకే నేను ఇలా కొత్త కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తే వాళ్ళు కూడా అసలు ఇదేంటో తెలియకుండా తినేస్తారనమాట. ఈ వెజిటేబుల్ ఏంటి అని తెలియకుండా ఇలా తినగలిగేలా చేసి పెడుతుంటే వాళ్ళు కాస్త అలవాటు అవుతారు. ఆ తర్వాత మనం ఏ రెసిపీ చేసినా ఇష్టంగానే తింటారు. ముందు కొత్తగా ట్రై చేసి చూపించాలి, ఆ తర్వాత తినేలా చేయాలన్నమాట. అదే నా మెయిన్ ఉద్దేశము. మీరు ఇలా ట్రై చేస్తూ ఉంటే నా కామెంట్స్లో పెట్టండి. నా రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. యాజ్ టీజ్గా నేను చేసిన విధంగా చెయ్యండి. అసలు సూపర్గా రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఇంకా ఒక వాయి అయితే తీసేసాను. మిగిలిన పిండిని కూడా ఇలానే ఓపెన్ చేస్తూ విడివిడిగా వేసుకుంటే మన పకోడీ చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు టెక్స్చర్ చూస్తేనే అర్థమవుతుంది కదా పకోడీ ఎంత బాగుందో. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి అప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి, పొట్లకాయ పీస్ అన్నమాట ఇది. తీసుకొని తిని టేస్ట్ చేసి చెప్తున్నాను, చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్, టేక్.